ప్రైస్ అలాడ్ దేవునికి మహిమ కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం యశ్వ గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచ్చినము అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నీళ్లను నీటి బుగ్గలుగాను చేసేదాం ప్రియమైన దేవుడి ఈ ఈరోజు ఎంతో గొప్ప ఆదరణ ధైర్యమును కలిగించే వాగ్దానముతో మన ప్రభు మనలను దర్శించుతున్నాడు ప్రైస్ అలాడ్ మన జీవితంలో ఎప్పుడైతే దేవునికి చోటు ఇవ్వమో మన హృదయంలో దేవునికి స్థానం ఇవ్వమో మన బ్రతుకుల్లో దేవునికి సమయం లేకుండా మనం జీవిస్తామో అప్పుడు మన జీవితాలు అరణ్యం వలె ఎండిన నీళ్ళ వలె మారిపోతాయి ఏ అడుగు వేసినా ఏ పని చేసినా అంతా నష్టమే మనకు మనమే భారమై మనపై ఆధారపడిన వారికి దూరమై ఎవరిని కూడా మెప్పించలేని ఎడారి బ్రతుకుల్లా మారిపోతాయి ప్రియమైన సహోదర ప్రియమైన సహోదరి ఈరోజు అటువంటి పరిస్థితుల్లో ఉంటే దిగులు పడకు చింతించకు నీ కొరకే ఈ వాగ్దానము దేవుని దేవునిగా నీ హృదయంలో ప్రతిష్ఠించి ఏసయ్యకు మొరపెట్టినప్పుడు నీ హృదయము ఆయనకు అర్పించినప్పుడు అరణ్యం లాంటి నీ జీవితము నీటి మడుగగాను ఎండిపోయిన నేల అన్నగారిన నీ జీవితాన్ని అనేకులకు ఆసరగాను ఆశీర్వాదం ఉండే నీటి బుగ్గగా మారుస్తాను నీ ప్రియప్రభువు వాగ్దానం చేస్తున్నాడు జీవజల ఓటైన ఏ వద్దకు పరిగెట్టుకొని వచ్చినప్పుడు నీ హృదయం కురించినప్పుడు నీ కడుపులో నుండి జీవజల ఓట ధారలో బయలుదేరుతాయని దేవుడు సెలవిస్తున్నాడు నీకు మాత్రమే లేకుండా అనేకులకు నీవు ఆశీర్వాదంగా మారుతావు అటు గొప్ప దేవుడు నీకు టైట్ చేయడం రండి కలిసి ప్రార్థన చేసుకుని ఈ వాగ్దానము పొందుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మహాప్రయమైన పంట ముక్తండి కృపగల దేవ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కై మీకెంతో స్తోత్రం చలిస్తున్నయ్యా నిజమే తండ్రి ప్రభా మీరు మా జీవితంలో లేకుండా తండ్రి అరణ్యమే ప్రభా ఎండిన నీలనే తండ్రి ఆశీర్వాదం లేదు ప్రభా సమస్తము నష్టము సమస్తము నాశమై తండ్రి యువత కాలం ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చలిస్తున్నాం మిమ్మల్ని కలిగిన జీవితం ప్రభా అయ్యా మిమ్మల్ని కలిపిన బ్రతలు తండ్రి అయ్యా గొప్ప మేలుగా మీరు మారుస్తాను సెలవిస్తున్నారు అయ్యా ప్రభా అరణ్యమును ప్రభా నీటి మడుగు ప్రభా ఎండిన నేలను ప్రభా నీటి బుగ్గలుగా తండ్రి మీరు మారుస్తాను సెలవిచ్చిన దేవా ప్రభా ప్రతి నష్టాన్ని తండ్రి ఆశీర్వాదంగా మార్చండి ప్రతి కీడును తండ్రి మేలుగా మార్చండి ప్రతి శాపని తండ్రి అయ్యా మాకు తండ్రి గొప్ప ఆశీర్వాదకరంగా తండ్రి మీరు మారుస్తున్నారు మీకు మీకెంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాం ఇవతీకాలం ప్రభావ ఎట్టి పరిస్థితుల్లో ప్రభావ బిడ్డలు ఉన్న తండ్రి సమస్తం వారి మేలు కొరకే తండ్రి సమకూడి జరిగించమని వేడుకొచ్చున్నాం ప్రభావ సాతాను బంధకాలు తెంచివేయండి దేవా అనారోగ్య సమస్యలు కొట్టివేయండి దేవా ప్రతి అసమాధానము తండ్రి కుటుంబాల్లో వ్యక్తిగత జీవితాల్లో అయా ప్రభ ఉద్యోగ ప్రభా అయా మీరే తండ్రి నిమ్మది దైత్యమని వేడుకొంచున్నాం మేమంతటి కావాల్సిన కృప కాపుదల ప్రభా ని బిడ్డలకు మీరు దైత్యమని వేడుకొంచు మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ ఏసుక్రీస్తునామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తల్లి ఆమె దేవుడు మిమ్మల్ని గాక ప్రేమతో సంఘ కాపరి ఎల్బి తెలుసు మీ యొక్క దుర్గంజాల హైదరాబాద్